గోదావరిఖని మార్కండేయ కాలనీ మార్కండేయ శివాలయంలో ఆదివారం సాయంత్రం ఘనంగా కార్తీక మాస లక్ష దీపారాధన మహోత్సవం నిర్వహించారు. మార్కండేయ శివాలయం ఉత్సవ కమిటీ అధ్యక్షులు మంచికట్ల భిక్షపతి ఆధ్వర్యంలో రెండో రోజు ఆలయ ప్రధాన అర్చకులు రాఘవాచార్యులు శ్రావణ్ కుమార్ ఆచార్యులచే రుద్రాభిషేకం, లింగోద్భవం, జ్యోతి ప్రజ్వలన చేసి స్వామివారికి పూలమాలలతో అలంకరించి ఇరవై వేల దీపాలను భక్తులచే వెలిగించి కార్తీక మాసం విశిష్టతను భక్తులకు రాఘవచారి వివరించారు. ఈ కార్యక్రమంలో అమ్మవారి చీరలను వచ్చిన భక్తుల పేర్లను డ్రాలో తీయగా డ్రాలో గెలుపొందిన ఒద్దెల సునీత, సుద్దాల చిత్ర, సుధలకు ఉత్సవ కమిటీ అధ్యక్షులు మంచికట్ల భిక్షపతి, ప్రధాన అర్చకులు రాఘవచారి చీరలను అందజేసి ఆశీర్వచనం ఇచ్చారు.
వైశాఖే దానం. మాసాల కన్నా కార్తీక మాసం శ్రేష్టమైనటువంటిది. వైశాఖే దానం, వైశాఖ మాసంలో ఫలదానం చేయాలి. అలాగే కార్తీక మాసంలో దీపదానం చేయాలి. మాఘమాసంలో నదీ స్నానం అని శాస్త్రోక్తి మనకు అందరికీ విజ్ఞానే. అలాగే వై కార్తీకే దీపదానం అన్నారు. కార్తీక మాసంలో దీపదానం చాలా పరమ పవిత్రం పవిత్రమైనది. కార్తీక మాసం అనేటువంటి మాసం శివకేశవులకు ప్రీతికరమైనటువంటిది. శివకేశవులకు అభేదం లేదు. నమో శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ. శివకేశవులకు భేదాత్మకమైనటువంటి అభేద భేదం లేనటువంటి మాసం కార్తీక మాసం. ఈ సందర్భంగా కార్తీక మాసాన్ని పురస్కరించుకొని మార్కండేయ శివాలయంలో లక్ష దీపోత్సవ కార్యక్రమం నిర్వహించినారు కమిటీ వారు. తద్వారా ఈరోజు కార్తీక శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు ప్రతినిత్యం కూడా ప్రదోష వేళలో స్వామివారికి అభిషేకం, తద్వారా తదనంతరం కార్తీక దీప ప్రజ్వలన చేయడం జరుగుతుంది. ఇందులో అంతర్భాగంగా ప్రతిరోజు కూడా దీపోత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో శివాలయ ప్రాంగణంలో ఒక్క దీపం వెలిగించినప్పటికి కూడా జన్మరాహిత్యం కలుగుతున్న శాస్త్రోక్తి. కాబట్టి ఇటు మాసంని పురస్కరించుకొని భక్తులందరూ కూడా శివాలయానికి విచ్చేసి ఈ కార్తీక దీప ప్రజ్వలనలో పాల్గొని తద్వారా దీపాన్ని వెలిగించి.
కృష్ణ కృష్ణ గోవింద జనార్దన కృష్ణ గోవింద నారాయణ హరే అచ్యుతానంద గోవింద మాధవ అచ్యుతానంద గోవింద మాధవ కృష్ణ కృష్ణ ముకుంద జనార్దన. గట్టిగా అనాలి. కృష్ణ కృష్ణ ముకుంద నారాయణ హరే కృష్ణ కృష్ణ గోవింద మూల మాధవ.
ఈ కార్యక్రమంలో ప్రత్యేక కమిటీ ప్రధాన కార్యదర్శి బండారి రాజమల్లు, కోశాధికారి గడ్డం రవి గౌడ్, ముఖ్య సలహాదారు కొండి లక్ష్మీపతి, కమిటీ సభ్యులు రాజేష్, లెంకల రాజిరెడ్డి, తోకల మల్లయ్య, బోయిరి కొమరయ్య, కుంట రామన్న, కానిగంటి నారాయణ, దొడ్డే ఎల్లయ్య, గుండెంటి సతీష్, దార శ్రీనివాస్, మాటిటి సతీష్, ఒద్దెల రాజేందర్, బొద్దుల వేణు, సిరిపురం రమేష్ అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.